టాలీవుడ్ హీరోలంతా పెళ్లిళ్లు చేసుకుంటూ బ్యాచిలర్ లైఫ్కు గుడ్ బై చెప్తున్నారు. అయితే అక్కినేని ఇంట్లో మాత్రం ఎలాంటి శుభకార్యం జరగకపోవడంతో ఫ్యాన్స్ ఆశగా ఎదురుచూస్తున్నారు. నాగ చైతన్య సమంతతో విడాకులు తీసుకున్నాక అందరిలాగా రెండో పెళ్లి చేసుకుంటాడని అంతా భావించారు. కానీ ఆయన పెళ్లి ఊసే ఎత్తకుండా తన కెరీర్ తన ఫోకస్ మొత్తం కెరీర్ పై పెట్టి హిట్ కొట్టే ప్రయత్నంలో ఉన్నాడు. ఇక అక్కినేని అఖిల్కు నిశ్చితార్థమయ్యి పెన్సిల్ క్యాన్సిల్ పెళ్లి క్యాన్సిల్ అయిన సంగతి తెలిసిందే. అయితే అఖిల్ ఏజెంట్ సినిమా భారీ ఫ్లాప్ కావడంతో కాస్త గ్యాప్ తీసుకున్నాడు. ఇక ఆయన నటించిన సినిమాలన్నీ పెద్దగా ఆకట్టుకోకపోవడంతో ఈసారైనా ఈసారి ఎలాగైనా హిట్ కొట్టాలని ప్లాన్ చేసుకుంటున్నాడు. ఈ క్రమంలోనే అక్కినేని హీరోల పెళ్లి వార్తలు నెట్టింట హల్చల్ చేస్తున్నాయి. తాజాగా అఖిల్ వెంట ఓ హీరోయిన్ పడుతోందని ఓ న్యూస్ చక్కర్లు కొడుతోంది. ఆమె ప్రపోజ్ చేయడంతో అఖిల్ కూడా ఒప్పుకున్నాడట. ప్రస్తుతం వీరిద్దరూ పీకల్లోతు ప్రేమలో ఉన్నట్లు పుకార్లు షికార్లు చేస్తున్నాయి. అలాగే ఈ విషయం Tollywood star heroine Naga Chaitanya మాజీ భార్య సమంతకు కూడా తెలియటంతో అఖిల్ కు సపోర్టుగా ఉందట. అయితే అక్కినేని ఇంట ఇంటికి కోడలుగా వెళ్ళబోతున్న హీరోయిన్ మరెవరో కాదు, అఖిల్ తో కలిసి ఓ సినిమా చేసిందట. ఆ మూవీ పెద్దగా హిట్ కాకపోయినప్పటికీ అందులోని సాంగ్స్ అందరినీ ఆకట్టుకున్నాయి. ఈ సినిమా షూటింగ్ జరుగుతున్నప్పటి నుంచి అఖిల్ ను ప్రేమిస్తుందట. పెళ్లి కూడా చేసుకోవాలనుకుంటున్నట్లు ఈ మధ్యనే ఆయనకు చెప్పినట్లు టాకు. అయితే ఇందులో నిజమెంత అనేది తెలియనప్పటికీ ఈ వార్త తెలిసిన అక్కినేని ఫ్యాన్స్ ఆనందపడుతూ అన్ని సక్రమంగా జరిగితే ఆమె ఖచ్చితంగా అక్కినేని ఇంటికి కోడలు అవుతుందని అంటున్నారు.